రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. అయితే ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చిందంటే మేజర్గా ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో మనకు ఒక రెండు మూడు రోజుల నుంచి విపరీతమైన భారీ వర్షాలు అయితే ఎడతెరపు లేకుండా వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. కాబట్టి ఎక్కువ శాతం మిరప పంటలు ఇప్పుడు అనేది డ్యామేజ్ అనేది ఎక్కువ శాతం జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇలాంటి సమయంలో వడలిపోతున్న మొక్కలకి ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, ఎలాంటి ఎరువులు వేసుకోవాలని చెప్పి ఒక వీడియో కూడా తీసి పెట్టాను. వేరుకుళ్ళు కాండంకుళ్ళు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ఒక వీడియో కూడా తీసి పెట్టాను. కాబట్టి ఖచ్చితంగా ఆ వీడియో చూడండి రైతులు కనుక ఖచ్చితంగా చూడండి, చూస్తే మీకు ఒక మంచి అవగాహన రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే ఈ వీడియోలో చూసుకుంటే కనుక ఎక్కువ శాతం ఈ వర్షాలు అనేవి కురుస్తూ ఉన్నాయి కాబట్టి మేజర్ ఇప్పుడు మనకు మిరప పంటలో పండాకు తెగుల సమస్య ఒకటి, న్యూట్రియన్ డెఫిషియన్సీ ఒకటి, దాంతోపాటు మొక్క ఈ వర్షానికి గిడసబారిపై గ్రోత్ లేకుండా ఆగిపోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి వీటికి సంబంధించింది పై ముడత, కింది ముడత, నల్లి, త్రిప్స్, దోమకి, అదేవిధంగా మనకు మొక్క మంచి నలుపుగా సైడ్ బ్రాంచెస్ గ్రోత్ ఎక్సలెంట్గా రావడానికి బెస్ట్ ఒక రెండు డోసులు అయితే చెప్తాను. ఒక వారం వారం వ్యవధిలో పది రోజుల్లో ఈ రెండు డోసులు కనుక స్ప్రే చేసుకుంటే కనుక, అంటే ఒక స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ వారానికి ఒక స్ప్రే, ఈ విధంగా రెండు స్ప్రేలు చేసుకుంటే కనుక ఖచ్చితంగా మీ మిరప పంట అనేది వర్షాల ద్వారా ఈ గ్రోత్ ఆగిపోయిన మిరప పంట యథావిధిగా గ్రోత్ అనేది ఎక్సలెంట్గా వస్తుంది. సైడ్ బ్రాంచెస్ గ్రోత్ మంచిగా రావడానికి ఒక బెస్ట్ ఆప్షన్గా మీకు ఒక రెండు డోసులు అయితే చెప్తాను. ఖచ్చితంగా ఈ రెండు డోసులు అయితే వాడుకుంటే కనుక ఖచ్చితంగా మీ మిరప పంట అనేది పూర్తిగా పిక్చర్ అనేది మారిపోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కావాలనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు ఈ డోసులు స్ప్రే చేసేటప్పుడు ఖచ్చితంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక చిన్న ఫోటో అయితే తీసి పెట్టుకుని మీ మీ మిరప పంటని, అదే విధంగా తర్వాత పది రోజుల తర్వాత అదే మిరప పంట అయితే ఈ రెండు డోసులు స్ప్రే చేసిన తర్వాత చూడండి, దాని యొక్క వ్యత్యాసం అనేది ఏ విధంగా ఉంటుందో మీరు ఖచ్చితంగా మీరు కళ్ళకు కట్టినట్లు చూడడానికి అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మనం చెప్పిన విధంగా ఈ రెండు డోసులు అయితే స్ప్రే చేసుకుంటే కనుక ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి వీడియో చివరి దాకా చూడండి, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎక్సలెంట్గా వర్క్ అయ్యే ఒక రెండు డోసులు తక్కువ కాస్ట్లో బెస్ట్ మందులు అయితే చెప్తాను. ఈ విధంగా కనుక మార్చుకొని మార్చుకొని స్ప్రే చేసుకుంటే కనుక పది రోజుల్లో ఈ రెండు పది రోజులు ఏదో రెండు డోసులు స్ప్రే చేసుకుంటే కనుక పూర్తిగా మీ మిరప పంట అనేది పది రోజుల్లోనే రూపురేఖలు మారిపోవడానికి అవకాశం అయితే ఉంటుంది. పై ముడత కింది ముడత మొత్తం కూడా క్లియర్ అవుతుంది. దాంతోపాటు సైడ్ బ్రాంచెస్ గ్రోత్ అనేది మొక్క బుట్టాకారంలో ఎక్సలెంట్గా రావడానికి అవకాశం అయితే ఉంటాయన్నమాట. అయితే మా మిరప పంట అయితే ఇదండి. ఇప్పుడు ఎక్కువ శాతం గాలిని విపరీతంగా తోలుతా ఉంది, మనకి తుఫాన్ ఎఫెక్ట్ అనేది ఉందన్నమాట. ఎక్కువ శాతం మొక్కలు వాలిపోవడం అయితే జరిగిందనమాట. తేమ శాతం కూడా ఎక్కువైంది ఇప్పుడు ఇప్పుడు మిరప పంటలు కాబట్టి తెగుల సమస్యలు కూడా ఒకటి మేజర్గా వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా తగు జాగ్రత్తలు అయితే మనం ఇప్పుడున్న సమయంలో స్ప్రే చేసుకుని అయితే ఉంటుందన్నమాట. అయితే మిరప పంటలో మేజర్గా సైడ్ బ్రాంచెస్ గ్రోత్ ఎక్సలెంట్గా రావాలని చెప్పి అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు ఒక రెండు రోజులకి పర్ఫెక్ట్గా చెప్తాను, వాటిని స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మీ మిరప పంట ఇప్పుడు ఏ దశలో అయినా ఉన్నాయి, మిరప పంట ఇరవై రోజులు దాటిన తర్వాత ఈ డోసులు అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. పర్టికులర్గా ఈ రెండు డోసులు చేసుకుంటే కనుక మీ మిరప పంట ఏ దశలో ఉన్నా సరే మంచి గ్రోత్ ఎక్సలెంట్గా సైడ్ బ్రాంచెస్ ఎక్సలెంట్గా వస్తాయి. ముడత, నల్లి, దోమ అన్ని కూడా క్లియర్ అవుతాయి. వైరస్ లాంటి సమస్యలు కూడా కంట్రోల్ అవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్గా మీరు స్ప్రే చేసుకోవాల్సిన మందు చూసుకుంటే కనుక మనకు బిఎన్ క్రాప్ సైన్స్దే ఈ గ్రాండెక్స్ అనే మందు. ఇది వచ్చేసి మనకు మేజర్గా చూసుకుంటే కనుక చాలా మంది రైతులు మనకు స్ప్రే చేయించడం జరిగింది. మన ఛానల్లో వెళ్ళి చూడండి, కావాలనుకుంటే కనుక ఖచ్చితంగా మీకు చాలా మంది రైతుల యొక్క ఫీడ్బ్యాక్ కూడా నేను తీశాను. ఎక్సలెంట్గా ఉంది. కొన్ని వేల ఎకరాలకి చాలా మంది రైతులు వాడారు. ఎక్కడ కూడా మనకు ఒక్క చోట కూడా నెగిటివ్ ఫీడ్బ్యాక్ అనేది రాలేదండి. ఇది మేజర్గా చూసుకుంటే కనుక మనకు మొక్క సైడ్ బ్రాంచెస్ బాగా రావడానికి, గ్రోత్ బాగా రావడానికి, న్యాచురల్గా గ్రోత్ న్యాచురల్ గ్రోత్ రావడానికి, సైడ్ బ్రాంచెస్ అన్ని ఎక్సలెంట్ రావడానికి, మొక్క బుట్టాకారంలో రావడానికి, పై ముడత కింది ముడత నల్లి త్రిప్స్ని సమర్థవంతంగా కంట్రోల్ చేయడానికి ఒక బెస్ట్ ఆప్షన్గా మనము ఈ గ్రాండెక్స్ అనే మందు అయితే చెప్పుకోవచ్చు. కాబట్టి ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట.
ఇది వచ్చేసి కాబట్టి దీన్ని మీ మిరప పంటలో మిరప పంట నాటిన ఇరవై రోజుల దశ తర్వాత ఎప్పుడైనా సరే వాడుకోవచ్చు. మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. పై ముడత కింద ముడత రెండు క్లియర్ అవుతాయి. సైడ్ బ్రాంచెస్ మొక్క బుట్టాకారంలో రావడానికి ఒక బెస్ట్ మందుగా మనం చెప్పుకోవచ్చు. దీంట్లో కాంబినేషన్లో వేసుకోవాలని చెప్పి అనుకున్నాను కనుక తెల్లదోమ లాంటి సమస్య ఎక్కువ ఉంటే కనుక దీంట్లో కాంబినేషన్లో అగాస్ వేసుకోండి. పెగాసస్ అని చెప్పేసి ఉంటాం కదా, డైఫెన్థ్రాన్ ఫిఫ్టీ పర్సెంట్ రూపంలో ఉంటుంది. అది కనుక చూసుకుంటే దీంట్లో కాంబినేషన్లో ఒక ఎకరానికి టూ ఫిఫ్టీ గ్రామ్స్ మాదిరిగా వేసుకోండి. ముదురు పైర్లు అయితే కనుక, లేదు చిన్న పైర్లే మనము మిరప మొక్క నాటి ఇరవై రోజులు అయిందని చెప్పి అనుకుంటే కనుక రెండు వందల యాభై గ్రాములు రెండు ఎకరాలు చేసుకుని దీంట్లో పాటు కాంబినేషన్లో వేసుకునేటప్పుడు డైఫెన్థ్రాను దాంతోపాటు ఈ అగాస్ కాంబినేషన్లో వేసుకుంటే ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. పండాకు లాంటి సమస్యలు ఉంటే దీంట్లో కాంబినేషన్లో సాఫ్ కూడా వేసుకుంటే ఏం ప్రాబ్లం లేదు. ఇది ఒక రెండు వందల యాభై ఎంఎల్ రెండు వందల యాభై గ్రాములు అగాసు, దాంతోపాటు ఒక రెండు వందల యాభై గ్రాములు సాఫు. ఈ కాంబినేషన్లో కనుక స్ప్రే చేసుకుంటే కనుక ఆటోమేటిక్గా మీ మొక్క అనేది సైడ్ బ్రాంచ్ అనేది ఎక్సలెంట్గా వస్తాయి. దోమ, నల్లి, త్రిప్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయి. పండాకు లాంటి సమస్యలు కూడా పూర్తిగా క్లియర్ అయిపోయి మంచిగా గ్రోత్ ఎక్సలెంట్గా రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఒక బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు దీన్ని అయితే చూసుకుంటే కనుక. ఇది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ కరెక్ట్గా ఒక వారానికి ఆరో రోజు కానీ ఏడో రోజు కానీ మళ్ళీ ఏం చేస్తారంటే మీరు ఖచ్చితంగా ఇదే బిఎన్ క్రాప్ సైన్స్ మనకు స్పెక్టర్ అని చెప్పేసి ఉంటుంది. ఒకసారి చూడండి, స్పెక్టర్ అనే మందును వాడుకోండి. ఇది కూడా మనకు ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉంటుందండి. ఎకరానికి రెండు వందల ఎనభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది కూడా చాలా మంది రైతులు స్ప్రే చేశారు, రిజల్ట్స్ అనేవి ఎక్సలెంట్గా వచ్చాయన్నమాట. మనకు ఎంత హెవీ ముడత ఉన్నా సరే నల్లి, దోమ, త్రిప్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయి. ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. మొక్క మంచి గ్రోత్, సైడ్ బ్రాంచెస్ ఎక్సలెంట్గా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ గ్రాండెక్స్ స్ప్రే చేసిన తర్వాత ఆటోమేటిక్గా మనకు సైడ్ బ్రాంచెస్ గ్రోత్ అనేది ఓపెన్ అయ్యి మంచిగా వస్తూ ఉంటుంది. దాన్ని అదేవిధంగా కంటిన్యూగా ముందుకు తీసుకోవాలని చెప్పేసి అనుకుంటే కనుక తర్వాత ఈ స్పెక్టర్ అనేది వాడుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే మధ్యలో మీరు కావాలంటే గ్రాండెక్స్ స్ప్రే చేసిన తర్వాత ఈ దోమ, నల్లి లాంటి సమస్యలు ఏదంటే ఎస్ఎల్ఆర్ అయినా స్ప్రే చేసుకోవచ్చు. లేదనుకుంటే కనుక ఈ స్పెక్టర్తో పాటు కాంబినేషన్లో ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ ఈ స్పెక్టర్ కాంబినేషన్లో కలిపి స్ప్రే చేసుకుని కూడా ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే దోమలాంటి సమస్య ఎక్కువ ఉంటే మాత్రమే, లేకపోతే స్పెక్టర్ని సింగిల్గానే స్ప్రే చేసుకుంటే ఎలాంటి ప్రాబ్లం లేదు. దోమ, నల్లి, త్రిప్స్ అన్నీ కూడా పూర్తిగా కంట్రోల్ అవుతాయి. పై ముడత కింద ముడత పూర్తిగా కంట్రోల్ అయ్యి సైడ్ బ్రాంచెస్ గ్రోత్ అనేది ఎక్సలెంట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. స్పెక్టర్లో కావాలంటే మీరు న్యూట్రియన్స్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే తెగుల మందు, న్యూట్రియన్స్ తెగుల మందు రెండు కూడా స్పెక్టర్ మూడు కలిపి కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. స్పెక్టర్తో పాటు కాంబినేషన్లో విఏ మ్యాక్స్ మనకు ఫార్ములా ఫోర్ అని చెప్పి ఉంటుంది, విఏ మ్యాక్స్ వేసుకోండి. దాంతోపాటు తెగుల మందు కావాలనుకుంటే మళ్ళీ ఒకసారి అవతార్ లాంటిది కూడా, లేకపోతే తాకత్ లాంటిది అయినా సరే తెగుల మందు దీంతో పాటు కలిపి స్ప్రేయింగ్ చేసుకుంటే ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఈ రెండు మందులు గ్రాండెక్స్, స్పెక్టర్ అనేది ఖచ్చితంగా గ్రాండెక్స్ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఆరో రోజు కానీ ఏడో రోజు కానీ స్పెక్టర్ స్ప్రే చేసుకుంటే తర్వాత మళ్ళీ నాలుగైదు రోజులకి చూడండి, మొత్తం ఈ రెండు స్ప్రేలకి పది రోజుల వ్యవధిలోనే ఈ రెండు రోజులు స్ప్రే చేసుకున్నారంటే మీ మిరప పంట అనేది పూర్తిగా రూపురేఖలు మారిపోయి పిక్చర్ అనేది మారిపోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్సలెంట్గా వస్తాయి. మొక్క బుట్టాకారంలో ఎక్సలెంట్గా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. పై ముడత కింది ముడత రెండు కూడా క్లియర్ అయిపోతాయి. ఎక్సలెంట్ గ్రోత్ మీ మిరప పంట అనేది పది రోజుల్లో మీరే ఆ వ్యత్యాసం అనేది ఖచ్చితంగా చూస్తారు. కావాలంటే స్ప్రే చేసి చూడండి, దానికి రిజల్ట్స్ అనేవి మీకు అర్థమవుతాయి. ఎందుకంటే చాలామంది రైతులు మనం సజెస్ట్ చేసాం, చాలామంది రైతులు స్ప్రే చేశారు. చేసిన తర్వాత రిజల్ట్స్ అనేవి ఎక్సలెంట్గా ఉన్నాయి. ఎక్కడ కూడా ఒక్క చోట కూడా రిమార్క్ అనేది రాలేదండి. అంత ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. కాబట్టి B N crop science Grandex Spectre అనేది రెండు డోసులు కనుక మీరు ఒక పది రోజులు లేదా రెండు రోజులు కనుక స్ప్రే చేసుకుంటే కనుక పది రోజుల్లోనే మీ మిరప పంట రూపురేఖలు అనేది మారిపోవడానికి the best మందులుగా నేనైతే చెప్తానండి. ఖచ్చితంగా ఈ కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే కనుక మీరు దోమ, నల్లి అన్ని కూడా కంట్రోల్ అవుతాయి, పై ముడత కింద ముడత కంట్రోల్ అవుతుంది, వైరస్ కూడా కంట్రోల్ అవడానికి అవకాశం అయితే ఖచ్చితంగా అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ కాంబినేషన్లో అయితే స్ప్రేయింగ్ చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా ఇదే బిఎన్ క్రాప్ సైన్స్లో మనకు వైపర్ అని చెప్పి మనకు వైరస్ సంబంధించి కూడా కొత్త మందు రావడం జరిగింది. కాబట్టి మీ మిరప పంటలో కనుక వైరస్ సమస్య లాంటి మనకి ఎక్కువ ఉంటే కనుక ఈ వైపర్ అనే మందు వాడుకుంటే కనుక ఖచ్చితంగా వైరస్ ఉన్న మొక్క అక్కడే మనకు ఆగిపోవడం జరుగుతుంది. ఆ మొక్క నుంచి వేరే మొక్కకు వైరస్ అనేది స్ప్రెడ్ కానట్టుగా అక్కడికే కంట్రోల్ అవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకోసం అంటే వైరస్ అనేది కూడా ఎప్పుడు శాతం ఇప్పుడు మనకు చాలా వరకు మిరప పంటల్లో డ్యామేజ్ అయితే చేస్తుంది కాబట్టి వైరస్ సంబంధించి వైపర్ అనేది బిఎన్ క్రాప్ సైన్స్లో ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా చాలా చోట్ల రైతులను డెమో వైజ్గా స్ప్రే చేయించాను, చాలా మంచి ఫలితాలు అయితే వచ్చాయి. కాబట్టి ఖచ్చితంగా వైరస్ అనేది కనుక ఎక్కువ మీ పంటలు స్ప్రెడ్డింగ్ అయితే ఉంటే కనుక ఖచ్చితంగా బిఎన్ క్రాప్స్ అనేది వైపర్ అనే మందును వాడుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఈ డోసుల వైజ్గా స్ప్రే చేసుకుంటే కనుక మీ మిరప పంటలో వైరస్ లాంటి సమస్యలు రావు, పై ముడత కింద ముడత రెండు క్లియర్ అవుతాయి. అదేవిధంగా మనకు మొక్క సైడ్ బ్రాంచెస్ గ్రోత్ అనేది ఎక్సలెంట్గా వస్తుంది, తక్కువ పెట్టుబడితో మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి అన్నమాట. ఈ మందులు వాడుకోవడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవండి. ఖచ్చితంగా మీరు చాలా మంది రైతులు అన్న ఈ బయో మందులు ఇటు వాడుకోవడం మనకు సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని చెప్పి చాలా మంది రైతులు అనుకుంటూ ఉంటారు. కాకపోతే ఈ మందులు వాడుకోవడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండదు, దానికి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అయితే నేను. ఎందుకంటే ఎందుకోసం అంటే అలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే మందులు అయితే మనం చెప్పమండి. ఒక రైతుని ఎక్కడ కూడా మనం నష్టపరిచే ఉద్దేశం మన ఉద్దేశం మన దగ్గర లేదు. కాబట్టి ఖచ్చితంగా మీరు మనం చెప్పే మందులు వాడుకుంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు, ఖచ్చితంగా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మనకు అరుగున అయితే చూసుకుంటే కనుక ఖచ్చితంగా మీకు ఎలాంటి ఎరువులు వేసుకోవాలని ఒక వీడియో కూడా పెట్టాను. ఈ వర్షాలకి మనకు డ్యామేజ్ అవుతుంది కాబట్టి ఆ వీడియో చూస్తే కనుక కంప్లీట్ విషయం అనేది మీకు అర్థమవుతుంది. కాబట్టి ఈ విధంగా స్ప్రే చేసుకొని మంచి ఫలితాలు తీసుకోవాలని అయితే ఆశిస్తున్నాను. దీని గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా మీకు నన్ను కామెంట్స్ తెలియజేయండి, పూర్తిగా రిప్లై చేస్తాను. దీనికి సంబంధించిన వీడియోలు కావాలనుకుంటే మన ఛానల్లో వెళ్ళి చూడండి, రైతుల యొక్క ఫీడ్బ్యాక్స్ చాలా ఉన్నాయి. వెళ్ళి చూస్తే కనుక పూర్తి విషయం అనేది మీకు అర్థమవుతుంది అనమాట. ఇది వీడియో అయితే కనుక thank you, thanks for watching.